వారసత్వంగా వచ్చిన భూమిని లేఅవుట్లుగా మార్చి సొమ్ము చేసుకుంటున్న ఈ రోజుల్లో పర్యావరణానికి పెద్దపీట వేశాడు. ఉన్న భూమిని అన్యారంలా తయారు చేయాలనుకున్నాడు. తనతో పాటు పక్షులకు, జంతువులకు నివాసాన్ని ఏర్పాటు చేశాడు. అలా ఎకరం రెండెకరాలు కాదు, ఏకంగా డెబ్బై ఎకరాల భూమిని ఆభయ అరణంలో మార్చి పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దుతున్నాడు. ప్రకృతి ప్రేమికులకు నిలువెత్తు నిదర్శనంగా మారిన దుష్మన సత్యనారాయణపై iNews ప్రత్యేక కథనం.
ఎవరికైనా ఐదెకరాల భూమి ఉంటే చాలు, వారి ఆలోచనలు దాన్ని ఎలా క్యాష్ చేసుకోవాలా అని సాగుతాయి. పాలీహౌస్లు, గ్రీన్ హౌస్, సేంద్రియ వ్యవసాయం అంటూ ఇలా ఒకటేంటి సరికొత్త టెక్నాలజీతో వ్యవసాయాన్ని చేస్తూ డబ్బు సంపాదిస్తారు. కానీ దుశ్చర్ల సత్యనారాయణ మాత్రం కాస్త డిఫరెంట్. సొంత ప్రయోజనాలతో పాటు ప్రజల అవసరాలను తీర్చే పనులు చేయడమే తన జీవితాశయంగా ఫీలవుతూ ఉంటారు. తాజాగా తన సొంత భూమిని అభయారణ్యంగా మార్చి అందరితో శభాష్ అనిపించుకుంటున్నారు. ఇక్కడ మీరు చూస్తున్న వ్యక్తి పేరు దుశ్చర్ల సత్యనారాయణ. ఈయన తెలుగు రాష్ట్రాలతో పాటు అనేక ప్రాంతాలకు సుపరిచితమైన వ్యక్తి. నల్గొండ జిల్లాను దశాబ్దాలుగా పీడిస్తున్న ఫ్లోరైడ్ మహమ్మారిపై యుద్ధం ప్రకటించి ప్రభుత్వ ఉద్యోగాన్ని కూడా వదిలి జల సాధన సమితి ఏర్పాటు చేశారు సత్యనారాయణ. మొన్నటిదాకా ఫ్లోరైడ్ రక్కసిపై ఉద్యమం చేపట్టి సక్సెస్ అయిన సత్యనారాయణ ఇప్పుడు పర్యావరణ పరిరక్షణపై పోరాటం సాగిస్తున్నారు. ఇందులో భాగంగానే ఎవరో ఏదో చేస్తారనే ఆలోచనను పక్కన పెట్టి సొంత భూమిపైనే ప్రయోగం ప్రారంభించారు. దుశ్చర్ల సత్యనారాయణకు మోతే మండల కేంద్రానికి సమీపంలో డెబ్బై ఎకరాల భూమి ఉంది. ఆ భూమిలో అందరిలా పంటలు పండించకుండా చెట్లు నాటారు. చెట్లంటే ఒకటో రెండో కాదు, ఏకంగా అడవినే పుట్టించేశాడు. తరతరాలుగా పెరుగుతున్న చెట్లు, మొక్కలు, పుట్టలు సకల జీవరాశులకు నిలువుగా ఉండే విధంగా తన భూమిని అందంగా తీర్చిదిద్దాడు. రోజురోజుకు పెరుగుతున్న కాలుష్యంతో అడవులు అంతరించిపోతున్న నేపథ్యంలో భవిష్యత్ తరాల కోసం ఈ నిర్ణయం తీసుకున్నానని గర్వంగా చెప్తున్నాడు ఈ అభయారణ్య సృష్టికర్త సత్యనారాయణ.
నేను ఎనిమిది సంవత్సరాల నుంచి ఉన్నప్పటి నుంచి ఉన్న తపన, యాభై సంవత్సరాలు దాటి తపన, చెట్టు చెట్టు, మొక్క మొక్క, గింజ గింజ చల్లుకుంటూ వచ్చి పెంచుకుంటూ వచ్చింది. ఒకనాడు ఏర్పడ్డ చెట్లు కాదు, ఇది వనం కాదు. ఏదైతే లోటస్ ఫ్లవర్స్ ఉన్నాయో నేను చదువుకున్న అగ్రికల్చరల్ యూనివర్సిటీ రాజనగర్లో తీసుకొచ్చుకున్నాం. అది ఆ రకంగా ఏర్పడటానికి ఇరవై ఐదు సంవత్సరాలు పట్టింది. కాబట్టి చెట్టు చెట్టు ఇయ్యాల వేల పక్షులకు ఆశ్రయమైంది.
వందలాది జీవరాశుల కోతులకు ఆశ్రయమైంది. మొత్తం అవి జీవరాశులు, పక్షులు, చెట్లు, అవి ఇక్కడ యజమానులు.
మరోవైపు ఎక్కడెక్కడో తిరిగి అలసిపోయి వచ్చిన పక్షులు ఈ సుందరమైన అడవిలో సేద తీరుతాయి. అలా వచ్చిన పక్షుల కిలకిల రావాలు మరో ప్రపంచాన్ని చూపిస్తాయి. వనరాలు, కొండెంగలు, నెమళ్ళు, అడవి కుందేళ్లు, నక్కలు, అడవి పిల్లులు, ఒడుములు ఇలా ఒకటేంటి అనేకమైన వన్యప్రాణులు స్వేచ్ఛగా ఈ అడవిలో సేద తీరుతాయంటే అతిశయోక్తి కాదు. ఇక కమర్షియల్ ఆలోచనను పక్కన పెట్టి బంగారం పండే భూమిలో అడవిని పుట్టించిన సత్యనారాయణను పలువురు అభినందిస్తున్నారు.
ఇక్కడ అడవి ఉందని ఒకరు చెప్పారు. అంతవరకు మాకు ఇక్కడ అడవి ఉంది, ఒక మనిషి అడవి పెంచుకుంటున్నారనే విషయం మాకు ఎప్పుడూ తెలియదు. చెప్పారు. చెప్పి వచ్చి చూసిన తర్వాత ఈ అడవిని చూసి మేము చాలా ఆశ్చర్యపోయాం. ఎందుకంటే అడవులు చూసాము, లేకపోతే కొన్ని విన్నాము, ఇట్లా అడవులు పెంచుకోవచ్చు ఉంటుంది అని విన్నాం. కానీ ఒక మనిషి దాన్ని ఇన్ని సంవత్సరాలుగా దాన్ని అడవిని అడవిలాగా ఉంచడం అనేది ఇదే మొట్టమొదటిసారి చూడడము. మాకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించిన విషయము. మళ్ళీ అందుకే మేము మళ్ళీ వచ్చాము.
ఇక భూమాతపై మమకారం పెంచుకుని మొక్కలను సైతం అరణ్యవనంగా, పర్యాటక కేంద్రంగా మార్చాడు సత్యనారాయణ. డెబ్బై ఎకరాల అడవిలో వేల రకాల చెట్లు, మొక్కలు ఉన్నాయి. ఇక అడవి జంతువుల దాహార్తిని తీర్చేందుకు మొత్తం ఏడు చెరువులను తవ్వించాడు. ఈ చెరువుల్లో తామర పువ్వులు చూపర్లను కట్టిపడేస్తాయి. అంతేకాకుండా పక్షుల కోసం పండ్ల చెట్లను కూడా ఏర్పాటు చేయడం విశేషం. పశుపక్షాదులకు ఆవాసం కల్పించేందుకు, తరిగిపోతున్న అరణ్యాన్ని కాపాడేందుకు, పర్యావరణాన్ని రక్షించేందుకు జరుగుతున్న గొప్ప యజ్ఞమే సత్యనారాయణ సృష్టించిన అడవి అంటున్నారు స్థానికులు, పర్యాటక ప్రేమికులు. ఇప్పటికే పర్యాటకంగా ఆకట్టుకుంటున్న ఈ అభయారణ్యం రానున్న రోజుల్లో మరిన్ని మూగజీవులకు ఆవాసంగా మారుతుందంటున్నారు సత్యనారాయణ.